హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మళ్ళీ ఇంకొకటి అమెజాన్ నుంచి ఒకటి తెప్పించేసాను. ఏంటి అంటే అది చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నానన్నమాట. ఎక్కడంటే అక్కడ పెడతా ఉంటామా, మనకే చిరాగ్గా ఉంటాయి. చెప్పు ఏంది ఇంతసేపు అంటారా? ఏం లేదండి, మనకు కిచెన్ అంటే కిచెన్ క్లాత్లు ఉంటాయి కదా, కంపల్సరీ కదా అవన్నీ. అవన్నీ ఒకసారి ఉతికి ఫోల్డ్ చేసి ఒక పక్కన పెట్టి ఉంటాను ఎప్పుడు. నేను ఎప్పుడు అనుకుంటూ ఉండేది వాటి కోసం ఒకటి స్టోరేజ్ లాంటిది, ఒక బాక్స్ లాంటిది ఏదో ఒక రకంగా ఉండి కాస్త మనకు చేతులకు అడ్డంగా రాకుండా ఉంటే బాగుండని మొత్తానికి అమెజాన్లో దొరికేసింది అనమాట. కొనేసేసాను. కొని ఇద్దండి ఎలా చేయాలా, ఏం చేయాలా, ఏమేమి ఇచ్చున్నారా అని చూస్తూ ఉన్నాను. కింద కొంచెం హ్యాంగర్స్ లాగా ఇచ్చారు. ఇదిగో లిడ్ ఉంటుంది, ట్రాన్స్పరెంట్ అనమాట. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసి పెట్టుంటాను స్టవ్ పక్కన ఎప్పుడు ఈ కిచెన్ క్లాత్లన్నీ. అవి ఇందులో పెట్టేసేసుకొని మనం గోడకి స్టిక్ చేసేసామనుకోండి దీన్ని. కింద ఏంటంటే ఓపెన్ ఇచ్చున్నాడు, దాంట్లో నుంచి మనం ఇదో ఇక్కడ ఇది చూసారా, ఇక్కడ లిడ్ పెట్టేసామా, పైనుంచి ఏమైనా దుమ్ము కానీ నీళ్ళు కానీ ఏం పడకుండా అక్కడి నుంచి మనకు కావాల్సింది ఒక్కొక్కటి తీసుకోవచ్చు అనమాట క్లాత్. అదే చూస్తా ఉన్నాను ఎక్కడ దీన్ని స్టిక్ చేద్దామా అని. ఇదిగోండి ఇది ఒకటి ఇచ్చారు. మనకు గోడకి అతికిచ్చేసేసి దీన్ని దానికి పెట్టేయడమే అనమాట. అయితే నాకైతే నచ్చింది, నా కోసమే తీసుకున్నాను. నాలాంటి వాళ్ళు ఇంకెవరన్నా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా కంఫర్ట్ అనిపించింది, అక్కడ ఇక్కడ పడకుండా. ఇదిగో కావాల్సింది ఒక్కొక్కటి కింద నుంచి లాగుతూ ఉంటే మళ్ళీ ఉతికినప్పుడు ఫోల్డ్ చేసి పైనుంచి ఫిల్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి కొంటా ఉంటాను పిచ్చి పిచ్చియా అని చాలామంది అనుకుంటారు, బట్ నాకైతే నచ్చిందబ్బా, నాకైతే చాలా యూస్ఫుల్ అన్నమాట.